311 రద్దు చేసేటువంటి ఆలోచన చెయ్యండి అని చెప్పి ఒక సూచన ఢిల్లీ మేధావర్గం చేసిందని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే సామాజిక అంతరాలు, ఆర్థిక అంతరాలు పెరిగిపోతే భారతదేశంలో అనిశ్చితి వస్తుంది. ఉద్యోగులు భయం లేకుండా ఉన్నారు అనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్లారని కూడా తెలుస్తుంది. ఎందుకంటే 311 ఆర్టికల్ ఉంది కాబట్టి, ఈ ఆర్టికల్ ప్రకారం రక్షణ ఉంది కాబట్టి వాళ్ళు అవినీతికి పాల్పడినా ఇమీడియట్గా తీసేయట్లేదు. అలాగే అక్రమ ఆస్తులను కూడబెట్టినా ఇమీడియట్గా తీసేయలేకపోతున్నారు. రాజ్యాంగం వాళ్ళకి కల్పించినటువంటి రక్షణ, దాని నుంచి వీళ్ళని బయటికి తీసుకురావాలి. బయటికి తీసుకొచ్చినప్పుడే న్యాయం జరుగుతుంది భారతదేశానికి. లేదంటే భారతదేశంలో అసమానతలు పెరిగిపోయే అవకాశం ఉంది, ఆర్థిక అసమానతలు అనేటువంటిది ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది ఢిల్లీ కేంద్రంగా చేసుకొని. దానికి ఎగ్జాంపుల్గా నేను ఒక వీడియో కూడా చూపించదలుచుకున్నాను మీకు. అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎలా ఉంటారు ఎక్కువ మంది అని. బీహార్లో ట్విట్టర్ వేదికగా ఒక వీడియో వచ్చింది. బీహార్లో ఒక టీచర్, ఆయన శాలరీ 70,000, ఆయన 11 స్పెల్లింగ్ రాయలేనటువంటి పరిస్థితి. 11 అనేటువంటి స్పెల్లింగ్, ELEVEN 11, ఆ స్పెల్లింగ్ రాయడానికి ఎంత తప్పు రాశారో నేను ఆ వీడియో చూపిస్తాను, ట్విట్టర్లో ఉంది. ఆ ట్విట్టర్లో ఉన్నటువంటి వీడియో మీకు ఆల్రెడీ మీకు చూపిస్తాను, మీరు చూడండి.
जी।
अभी 11 लिखिए आप। स्पेलिंग पढ़ते जाइएगा सर, एक बार दोहरा दीजिएगा स्पेलिंग को।
बच्चों से बोलकर।
स्पेलिंग एक बार बताइएगा सर।
AVENE।
11 ठीक है सर।
11।
19 बताइए सर।
సో అంటే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క తీరు ఎలా ఉంది అంటే ఇది ఒక ఉదాహరణ, కేవలం చిన్న ఉదాహరణ ఇది. భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పనితీరు బాగా లేదని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. ఆ మధ్యకాలంలో ఢిల్లీలో ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ఉద్యోగులకు కూడా పర్ఫార్మెన్స్ పెంచుకోవడానికి నమోదు చేయండి అని చెప్పి, నమోదు చేసుకోండి అని చెప్తే ఆ పర్ఫార్మెన్స్ పెంచుకోవడానికి నమోదు చేసుకున్నటువంటి వాళ్ళలో అత్యధిక సంఖ్య ఆంధ్రప్రదేశ్ ఉంది. అంటే పర్ఫార్మెన్స్ లేదనే సంగతి వాళ్ళకు కూడా తెలుసు. పనికి తగ్గ వేతనము ఇవ్వాలి అనేది నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన చేశారు గత టెన్యూర్లోనే మోడీ.
మినీ ప్రపంచానికి స్వాగతం. ఈ మధ్యకాలంలో CS రావు అనబడే ఒక యూట్యూబర్, మరి ఆయన సీనియర్ జర్నలిస్టు, జర్నలిస్టు అది ఇది అని చెప్తున్నారు. మరి ఆయన ఏ టీవీలో పనిచేశాడు, టీవీ అనే ఆయన చెప్పుకున్నాడు. పేపర్లో పనిచేసిన వ్యక్తి కాదు, టీవీ అనే చెప్పుకున్నాడు. మరి ఏ టీవీలో పనిచేశాడేమో మనకైతే తెలియదు. కానీ ఆర్టికల్ 311 రద్దు చేయటానికి ప్రధానమంత్రి మోదీ రంగం సిద్ధం చేశారని చెప్పి ఒక వీడియో చేయటం జరిగింది. దాన్ని నేను కూడా చూశాను. నాకు అప్పుడు అనిపించింది, ఒకవేళ ఇది కేంద్రం నుంచి ఏదైనా సమాచారం వస్తే అటువంటి వీడియో ఆయన చేశాడేమో అని అనుకున్నాను. ఆ తర్వాత మరొక వీడియో చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు కోరికలు ఎట్లా ఉంటాయి, ప్రభుత్వ ఉద్యోగులు ఏ రకంగా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు, ఎటువంటి కోరికలు విలాసవంతమైన జీవితంతో గడపాలని ఒక కారు కొనుక్కొని, పెద్ద బంగ్లా కొనుక్కొని ఈ సమాజంలో పెద్ద స్టేటస్గా ఉండాలని, వారి ఆ కోరికలన్నీ కూడా గొంతెమ్మ కోరికల్లాగా ఉంటాయని ఆ అర్థం వచ్చే విధంగా ఒక వీడియో చేశాడు. అంటే ఆయనకి ఎవరో ఒక ప్రభుత్వ ఉద్యోగి చెప్తే తాను ఆ రకంగా మాట్లాడుతున్నానని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఒక వీడియో, ఈ ఆర్టికల్ 311 రద్దు కాబోతుంది అని చెబుతూ రద్దు చేయాలి, ఇది మా డిమాండ్. కారణం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు కూడా పనిచేయరు, వారు అందరూ కూడా పెద్దగా సామర్థ్యం లేనివారు, పెద్దగా చదువు లేనివారు. మరి ఇటువంటి వాళ్ళని కూర్చోబెట్టి ఎందుకు జీతాలు ఇవ్వాలి అని ఒక పెద్ద ఆక్రోశాన్ని ఇంకా ఆయన ఇంకొక అడుగు ముందుకేసి ఆయన మాట్లాడిన సంగతి ఏంటంటే, చాలామంది అవినీతి పరులు ఉన్నారు. మరి అసలు ఆయన అక్కసేంటో ప్రభుత్వ ఉద్యోగుల మీద నాకు ఇంతవరకు అర్థం కాలే, ఆయన బాధ ఏంటో నాకు అర్థం కాలే. ఎక్కడో బీహార్లో ఎవరో ఉపాధ్యాయుడు ఏదో పదానికి ఆయన స్పెల్లింగ్ కూడా కరెక్ట్గా రాయలేకపోయాడు, ఆయనకి 70,000 జీతం ఇస్తున్నారు. మరి ఇటువంటి వాళ్ళని ప్రభుత్వాలు ఎంపిక చేస్తున్నాయా? వాస్తవం కనుక మనం చూసుకుంటే మరి డిఎస్సి అని చెప్తున్నారు, టీచర్లని ఎంపిక చేయటానికి డిఎస్సి, అంతకుముందు టెట్ రాయిస్తున్నారు, తర్వాత ఏపీపీఎస్సి అని ఒకటి పెట్టారు. అనేక రకాలైన పోటీ పరీక్షలు, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, తర్వాత సివిల్స్లో కానీ. ఒక ప్రభుత్వ ఉద్యోగం రావటం అనేది అంత సామాన్యమైన సంగతేం కాదు. అంత అసమర్థులకి, అంత చదువు రాని వారికి ఉద్యోగం వచ్చే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. ఒక ఉద్యోగానికి సుమారు 100 మంది, 150 మంది, 200 మంది కూడా పోటీ పడుతున్న ఈ రోజుల్లో ఈ CS రావు చెప్పినట్లుగా చదువుకోని వారికో, లేకపోతే అంత సామర్థ్యం లేని వారికో, తెలివి తక్కువ వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉందా? అసలు ఎప్పటి నుంచో రాచరిక వ్యవస్థ దగ్గర నుంచి ఉద్యోగ వ్యవస్థ ఉంది. ఉద్యోగులందరినీ కూడా ఇంటికి పంపించాలని అంటాడు ఆయన. ఈ ఆర్టికల్ 311 తీసుకురావాలని ఇప్పుడు ఉద్యమం మొదలవుతుందని చెప్తున్నాడు. మొన్నేమో అసలు కేంద్రం ఒక ఆలోచన చేసింది, మోడీ ఇంకేం లేదు ఆర్టికల్ 311 తేపోతున్నాడు, ఎందుకంటే ఆర్టికల్ 370 కూడా ఆయనే తీసుకొచ్చాడు కదా ధైర్యంగా. ఆర్టికల్ 370 తీసుకురావటానికి, రద్దు చేయటానికి, ఆర్టికల్ 311 రద్దు చేయటానికి ఉన్న తేడా వ్యత్యాసం అసలు ఎరిగే ఈ CS రావు మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆయన అంత ఆక్రోశాన్ని ప్రభుత్వ ఉద్యోగుల మీద వ్యక్తపరుస్తున్నాడు?
ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఏమో అంత తేలిగ్గా ఊరకనే తెలివితేటలు లేకుండా మెరిట్ లేకుండా ఉద్యోగాలు సాధించిన వాళ్ళలాగా కనపడుతున్నారా? ఈ రోజుల్లో ఉద్యోగాలు రావటం ఎంత కష్టమైంది. ఏ గతంలో మాదిరిగా ఏ అట్టపెట్టెల మీద సిఫార్సులు చేస్తే ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు చేసేది నాకు తెలిసినంతవరకు 99% పూర్తి మెరిట్తో వచ్చిన వాళ్ళే ఈరోజు ఉద్యోగాలు ఏ ఏ ఉద్యోగంలోనైనా ఉంది వాళ్ళే. అటువంటి ఉద్యోగుల మీద మరి ఎందుకు ఆయన అంత అక్కస్సు వెలగక్కుతున్నాడో తెలియదు. మోడీని అంటే డిమాండ్ చేయాలంటే కొంతమంది ఢిల్లీలో ఉన్న మేధావులు అందరూ అంటే మోడీ కాడికి పోయి అంటే దీన్ని రద్దు చేయమని అడిగారండి. రద్దు చేస్తే మోడీ ఉంటాడా? ఆ సాహసం మోడీ చేయగలడా? ఈ CS రావు పోయి చేయాలి మరి, చెప్పాలి మరి మోడీకి చెప్పి ఆ ఆర్టికల్ 311 రద్దు చేయి, అది ఉండటం వల్ల ఉద్యోగులందరూ కూడా భద్రంగా ఉంటున్నారు. ఏందా ఈ వీడియోలు జనం చూస్తున్నారు కదా అని కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉండద్దండి వీడియోలు చేసేటప్పుడు? ఎందుకు అసలు ఒక వర్గం మీద అంత అసూయ ద్వేషం పెంచుకోవాల్సిన అవసరం ఉంది? ఏం ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఊరకంత తేరగా కూర్చుంటే జీతాలు ఇస్తున్నారు. నీకు అంత ఇది ఉంటే ఒకసారి పోయి ఒక ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి చూడు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల మీద ఎంత భారం, పని భారంతో వాళ్ళు అల్లాడిపోతున్నారో తెలుస్తుంది. ఏ ఏ ఉద్యోగాన్ని, ఏ స్థాయిలో ఉన్న ఉద్యోగం, జిల్లా అధికారి నుంచి అటెండర్ వరకు ఈరోజు 24 గంటలు డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటూ ఉంటే అనేక రకాలైన సమస్యలు ప్రభుత్వ సెక్టార్లో ఉన్నవాళ్ళు, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నవాళ్ళు హాయిగా ఆ టైం 10 గంటల వరకు పనిచేస్తున్నారు, ఇళ్ళకి వెళ్తున్నారు, జాలీగా ఉంటున్నారు. వారానికి 2 రోజులు శుభ్రంగా సెలవులు తీసుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగ పరిస్థితి అట్లా లేదు ఈరోజు. చివరికి ఆదివారం కూడా వాళ్ళు పనిచేయాల్సిన పరిస్థితులు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే అంత అక్కస్సు, అంత ద్వేషము, ఏందంత ఇది ప్రభుత్వ ఉద్యోగులు అంటే వరకు అంత చులకనగా ఉన్నారు. నేను ఇంకా ఆయన ఈ CS రావు సీనియర్ జర్నలిస్ట్ అంటే నేనేం చెబుతాడోనని కళ్ళు అప్పగించుకొని చూస్తా ఉంటే ఊరక ప్రతి ఉద్యోగం అంతా అందరూ అవినీతి పరులేనంట, అందరూ లంచగొండులేనంట. ఏందా ఈ మాటలు? కొద్దిగా ఆలోచన ఉండాలి.